అమలు చేద్దామని ఈ భారత రాజ్యాంగాన్ని మార్చాలనేది ఒక కుట్ర జరుగుతూ ఉంది. దానికోసమని ఈరోజు డిబిఎఫ్ దళిత బహుజన ఫ్రంట్ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది ఈ రౌండ్ టేబుల్ సమావేశం. అంటే దేశంలో ఏం జరుగుతూ ఉంది, ఈ దేశంలో బీజేపీ ఏం చెప్పి ఈరోజు ఏం అధికారంలోకి వస్తుంది? రామాయణం ఒకటే కాదు కదా, దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు ఉన్నారు కదా, ఆ ప్రజల మౌలిక వస్తువులు ఏంది, వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, అవి ఆ దృష్టికి పోకుండా ఎంతసేపు మేము రాముని గుడి కట్టినాం, రాముడు ఒక్కడే దేవుడు, ఇంకెవరు దేవుడు కాదనే విధంగా వాళ్ళు బీజేపీ ప్రచారం చేస్తూ ఉంది. ఆ రాముని గుడి కూడా ఎలక్షన్లో వాడద్దని సుప్రీంకోర్టు, ఎలక్షన్ కమిషన్ చెప్పినా కూడా ఆ ఎలక్షన్ కమిషన్ కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తూ ఉంది. అంటే అలాంటి వ్యవస్థ రావద్దని ఈరోజు భారత రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలని పరిరక్షణలో భాగంగా ఈరోజు శంకరన్న రావడం జరిగింది. దీని మీద ప్రతి ఆలోచన మనం ఏమనుకుంటున్నాం, మనం ప్రజలకు వెళ్ళాలి కాబట్టి ఈరోజు మనం మాట్లాడుకుని ఫర్దర్ ఏంది ఏం చేద్దాం, దానిపైన ఒక కార్యాచరణ ప్రకటిద్దాం లోకల్లో. దాంట్లో ఈ లోకల్ సంఘాలుగా, అన్ని విద్యా సంఘాలుగా, బహుజన సంఘాలుగా, అలాగే టీజేఎస్గా, మిగతా సంఘాల నుంచి మనము ఒక యాక్టివిటీ చేస్తే బాగుంటుంది. ఎందుకోసం అంటే ఇప్పుడు స్పందించకపోతే మన భవిష్యత్తులో మనం స్పందించం. ఎందుకోసం అంటే మన వర్గం పోతే ఇంకొక వర్గం వచ్చి ఇలాంటి ఉద్యమాలు చేస్తుందనే కూడా నమ్మకం లేదు. ఉన్న కాలం మనం ఉన్నంత వరకు మనం కాపాడుకుందాం. భారత రాజ్యాంగం ఏంది, అది ఎవరి కోసం పనిచేస్తూ ఉంది, ఆ వ్యవస్థ మనం ఏ విధంగా పనిచేయాలా, ఆ వ్యవస్థ కాపాడుకుంటేనే మనం మనుషులుగా జీవిస్తాం, లేకపోతే మళ్ళీ మనం బానిస వ్యవస్థలోకి పోతాం. కాబట్టి దీనిపైన ప్రతి ఒక్కరు కూడా మాట్లాడి ఫర్దర్ ఏం చేద్దాం, మన వర్క్ మనం ఏం చేద్దాం, మనం ఎటు పోదాం అంటే ప్రోగ్రామ్ చేద్దాం, ప్రజలకు ఏ విధంగా వెళ్దాం, వాళ్ళకి ఏ విధంగా చెప్దాం అనే భాగంగా ఈరోజు భారత రాజ్యాంగ పరిరక్షణ ప్రచారోద్యమం స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ తమ సమయాన్ని కేటాయించి ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, బీజేపీకి ఓటు వేయకుండా బీజేపీని ఏ విధంగా ఓడగొడదాం. ఈరోజు ప్రత్యేకమైన పార్టీలు ఉన్నాయి, మా లోకల్లో ఏది ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి కాబట్టి మనం ఆ విధంగా ఆలోచించి ఈ బీజేపీ కేంద్రంలో లేకపోవడం ఉంటే ఫర్దర్ మనము ఈ జనాభా లెక్కల్లో జనాభా కానీ అలాగే మిగతా ఓటింగ్ లిస్టు కానీ కనీసం మనము ఈ భూమి మీద జీవించి ప్రశాంతంగా జీవిస్తామని నమ్మకం అయితే లేదు. కాబట్టి బీజేపీని ఏ విధంగా ఓడిద్దాం, ఫర్దర్ ఎట్లా చేద్దాం అనేది మనకు టైం ఉంది కాబట్టి ఇంకో 20 డేస్ టైం ఉంది కాబట్టి దానిపైన ప్రతి ఒక్కరు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మళ్ళీ మాట్లాడు.
పెద్ద చెప్తున్నటువంటి ప్రధానమంత్రి మరి ఆయన బీసీ అంటారు, నాకు అనుమానము. బీసీ అసలు కాదు. బడ్జెట్లో కూడా బీసీలు 80 లక్షల వేల మంది ఉంటే ఈరోజు మరి 20,000 లక్షల బడ్జెట్ కేటాయించిండు. మరి ఆయన బీసీ అయితే బీసీలకు సరిపోతుందా? మరి బీసీల గురించి ఎందుకు ఆలోచించడు? మరి ఎందుకు రాజ్యాంగము తీసేయాలని ఆలోచన వచ్చింది ఆయనకు?
మరి ఆయనకు నమ్మకం లేదు, బ్యాలెట్ పేపర్ ఎందుకు తీసేస్తుండు, ఎందుకు నమ్మకం లేదు? ఆయన దమ్ముంటే, బీజేపీకి ధైర్యము దమ్ముంటే బ్యాలెట్ పేపర్ పెట్టమను. బ్యాలెట్ పేపర్ పెట్టినైతే నువ్వు ఓడిపోతావనే భయంతోనే ఈరోజు ప్రపంచంలో ఏ దేశాలలో లేనటువంటి ఈ మిషన్లు తీసుకొచ్చి, ఈవీఎంలు తీసుకొచ్చి ఇవాళ భారతదేశంలో పెట్టి మరి ట్యాంపరింగ్ చేసి గెలుస్తా అనే ఆలోచనతోనే బీజేపీ ప్రభుత్వము ఉన్నదని చెప్పి అనుమానాలు మరి వస్తూ ఉన్నాయి. ఇంతకుముందు కూడా మరి అయినప్పుడు కూడా 16 పార్టీలు ఏకమయ్యి బ్యాలెట్ పేపర్ పెట్టమని ఒత్తిడి తెచ్చినప్పుడు ఖచ్చితంగా మరి పేపర్కు టైం పడుతుంది, పేపర్ ఇప్పుడు లేదు, తర్వాత వచ్చే ఎలక్షన్లో పెడతామని ఆనాడు చెప్పడం జరిగింది. మరి తీరి మళ్ళీ అడిగితే పేపర్ లేదు, ఇలా ఏ రోజు కూడా అడిగేటోళ్ళు లేరు. ఈ 16 పార్టీలు కూడా మరి విచ్ఛిన్నం చేయడం జరిగింది. ఏదైతే మరి ఎలక్షన్ కమిషన్ ఉన్నదో ఎలక్షన్ అలా అలా కనుసంధానంలో జరుగుతుంది. మరి సుప్రీంకోర్టు అంటే వాళ్ళు నియమించినటువంటి జడ్జీలే ఉన్నారు, అందువల్లనే వాళ్ళకు అనుకూలం ఉన్నది. కాబట్టి ఎస్సీ బీసీ మైనార్టీలు అందరూ ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఆలోచించి ఎత్తే ఏ పరిస్థితులైనా బీజేపీ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేయొద్దు, వ్యతిరేకించవలసిన అవసరం ఉన్నది. అందువల్లనే ఈరోజు రాజ్యాంగాన్ని తీసేస్తాము, ఏదైతే మరి మనస్ఫూర్తి అని పెడదామని అనుకుంటుండ్రు. ఈరోజు ఇప్పటికి అన్యాయం జరుగుతూ ఉన్నది. ఏదైతే బీద విద్యార్థులు చదివే పరిస్థితి లేదు, ఫీజులు కట్టే పరిస్థితి లేదు, మరి ఏదైతే హాస్పిటల్స్ ఉన్నాయో అన్న డబ్బులు కట్టే పరిస్థితులు లేరు. దాని గురించి మాట్లాడరే కానీ మరి ఏదైతే ఉన్నదో ఇప్పుడు ఉన్నటువంటి ఎస్సీ బీసీ మైనార్టీ అటువంటి ఎంపీలు 130 మంది, సుమారు 130 మంది ఎంపీలు ఉంటారు. దొంగలారా బయటకు రండి. మీరు ఏదైతే ఎస్సీ బీసీ మైనార్టీలను ఆలోచించుండ్రి, రాజ్యాంగాన్ని ఎందుకు నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేస్తుండ్రు, మీరు ఎందుకు ఆ యొక్క పార్టీలకు మరి అనుకూలంగా ప్రవర్తిస్తుండ్రు? మరి మేము అడుగుతా ఉన్నాము, మీరు ఏదైతే ఎస్సీ బీసీ మైనార్టీ ఏదైతే రిజర్వేషన్ మీద గెలిచిండ్రో దయచేసి మీరందరూ బయటకు రండి, మన యొక్క రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. ఆ రోజు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఒక వివిధ దేశాలలో, ప్రపంచ దేశాలలో లేనటువంటి అన్ని రాజ్యాంగాలు చదివి రాసిండు అంబేద్కర్ గారు. ఏదైతే మనది రాజ్యాంగం ఒకటి కాదు, అలిఖిత రాజ్యాంగం, లిఖిత రాజ్యాంగం మనది. వివిధ దేశాలలో ఉంటే అలిఖిత రాజ్యాంగం ఉన్నది, లేదనుకుంటే మరి లిఖిత రాజ్యాంగం ఉన్నది. కానీ భారతదేశంలో అలిఖిత రాజ్యాంగం మరి రాయడం జరిగింది. అందుకోసం దాన్ని రక్షించే బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి పని అన్యాయము. మరి ఎస్సీ బీసీలకు ఈ రోజు ఇంకొకటి తీసుకురావడం జరిగింది. ఆ మధ్యలో తీసుకొస్తేనే దాన్ని వ్యతిరేకించడం వల్ల దాన్ని పెండింగ్ పెట్టి ఈరోజు మళ్ళీ మెల్లగా తీసుకురావడం జరుగుతూ ఉన్నది. ఏదైతే 1950లో పుట్టినటువంటి ఉన్నదో 1950 నుంచి 1987 వరకు పుట్టినటువంటి వాళ్ళందరిది కూడా మరి డేట్ ఆఫ్ బర్త్ తీసుకురమ్మంటుండ్రు. అప్పుడు మా తాతలు, మా అయ్యలు చదవలేదు. మరి చదవనప్పుడు సర్టిఫికేట్ ఎక్కడికి వెళ్ళి తెస్తాము? ఒకవేళ సర్టిఫికేట్ మేము లేకుంటే ఈ దేశస్తులం కామా? ఈ భారతదేశంలో పుట్టలేదా మేము? ఎందుకు అది తీసుకురావాల్సిన అవసరం ఉందని మేము అడుగుతా ఉన్నాం. అందుకనే సోదరులారా, దయచేసి అందరూ ఆలోచించాలా. ఎస్సీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఏదైతే రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మన మీద ఉన్నది. ఇప్పటి వరకే రాజ్యాంగాన్ని అందులో ముఖ్యమైనటువంటి అంశాలను తీసేసి వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి రాజ్యాంగంలో రాసుకోవడం జరిగింది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.